నేను టచ్ చేశాను అని చెప్తున్నాడు ఇక్కడ.
2 points Dabang Delhi.
So ఇక్కడ మరి బోనస్ అవకాశం అయితే వదిలేసింది. ఆల్ అవుట్ కోసం ట్రై చేస్తుంది Dabang Delhi and all out point. కానీ sports men కి తమకు తాము ప్రూవ్ చేసుకునే ఛాన్స్ వచ్చిన ప్రతిసారి ప్రూవ్ చేసుకోవాలి.
Dabang Delhi. U Mumba all in.
సున్నర్ ఒక్కసారి
Pro Kabaddi League 10వ సీజన్ హోరాహోరీగా సాగుతుంది. ముంబైలోని ఎన్ఎస్సిఐ మైదానం వేదికగా సోమవారం జరిగిన మ్యాచ్లో యు ముంబాపై Dabang Delhi 34-40 పాయింట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ గెలుపుతో పాయింట్స్ టేబుల్లో Dabang Delhi రెండో స్థానానికి ఎగబాకింది. అగ్రస్థానంలో Puneri Paltan ఉంది. ముంబా ఢిల్లీ పోరులో తొలి అర్ధభాగం హోరాహోరీగా సాగింది. ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి ఢిల్లీ దబాంగ్ 20-18 పాయింట్లతో స్వల్ప ఆధిక్యంలో నిలిచింది. అయితే ముంబై రైడర్లు తొలి అర్ధభాగంలో అదరగొట్టారు. 15 పాయింట్లు సాధించారు. కానీ సెకండ్ హాఫ్లో ముంబా గట్టి పోటీ ఇవ్వలేకపోయింది. మరోవైపు Dabang Delhi సత్తా చాటింది. ఆల్రౌండ్ షోతో ప్రత్యర్థిపై చేయి సాధించింది. Dabang Delhi కెప్టెన్ రైడర్ అషు మాలిక్ 13 పాయింట్లతో విజయంలో కీలక పాత్ర పోషించాడు. మరో రైడర్ మంజిత్ 6 పాయింట్లు, డిఫెండర్ యోగేష్ 4 పాయింట్లతో సత్తా చాటారు. యు ముంబా జట్టులో ఆల్రౌండర్ 11 పాయింట్లు, రైడర్ గుమాన్ సింగ్ 9 పాయింట్లతో పోరాడారు. ముంబై వేదికగా అంతకు ముందు జరిగిన మరో మ్యాచ్లో పాట్నా పైరేట్స్ పై బెంగళూరు బుల్స్ 35-33 తేడాతో నెగ్గింది. అయితే తొలి అర్ధభాగంలో బెంగళూరు 12-20తో వెనకంజలో నిలిచింది. రైడింగ్ ట్యాక్లింగ్లో సమష్టిగా విఫలమై ఒకసారి ఆలౌట్ అయింది. కానీ సెకండ్ హాఫ్లో బెంగళూరు బుల్స్ అదరగొట్టింది. రైడర్స్, డిఫెండర్స్ చెలరేగి పాయింట్ల వేటలో దూసుకెళ్లారు. సెకండ్ హాఫ్లో మొత్తం 23 పాయింట్స్ సాధించి విజయాన్ని అందుకుంది. బెంగళూరు ఆల్రౌండర్ సచిన్ నర్వాల్ 9 పాయింట్లతో విజయంలో కీలక పాత్ర పోషించాడు. డిఫెండర్ సుర్జిత్ సింగ్ 8 పాయింట్లతో రాణించాడు. పాట్నా పైరేట్స్ లో సచిన్ 6, నీరజ్ కుమార్ 5, మంజిత్ 7 పాయింట్లతో పోరాడారు.
ప్రూవ్ చేసుకోవాలి.
కాగా.
సున్నర్ ఒక్కసారి కూడా ట్యాకిల్ చేయలేకపోయాడు. Jai Bhagwan raider and 5 member defence లో మల్టిపుల్ పాయింట్లు సాధించాడు Jai Bhagwan.
Mumba. Jersey number
Second time tackle ఓవర్తాడు. You Mumba patience గా ఆడుతుంది అండ్ అషు Malik మరి 3 సార్లు target చేస్తే ఈసారి మాత్రం you Mumba తిరిగి ఇచ్చేసింది.
Dabang Delhi all out, 1 goes to 3 points. U Mumba.
ఆతృత,
కొలాం రెజా ఒకవైపు అండ్ రాంబీర్ సింగ్ కోకర్ మరోవైపు. చక్కగా రేట్ చేస్తున్నాడు ఆషు మాలిక్ ఈరోజు. అండ్ ఒక ఎండ్ లైన్ క్రాస్ చేశాడు. ఒక
2 + 2, 4 points. Dabang Delhi. Captain, you return your review.
all out, UltraTech all out moment.
Bonus కోసం అయినా ట్రై చేస్తాడు, టచ్ పాయింట్ కోసం ట్రై చేస్తాడు. ఎట్టకేలకు ఒక పాయింట్ అయితే కావాలి, ఇది do or die raid కాబట్టి. అండ్ ఇక్కడ వెయిట్ చేశాడు, అందుకని ఆ ఫెయిల్డ్ ట్యాకిల్ అయినా కూడా అండ్ నవీన్ లేకున్నా కూడా ఇంత చక్కటి పర్ఫార్మెన్స్ అండ్ వరుసగా Tackle చేసింది.
U Mumba. Raider out. 1 point.
Record ఏమన్నా స్థాపిస్తారా చూద్దాం. Nothing is impossible. ప్రతి 30 సెకండ్లో ఏదైనా జరగచ్చు ఇక్కడ. సో ప్రణయ్ రానే బోనస్ అయితే ఆన్ లో ఉంది, కానీ బోనస్ మీద కాన్సన్ట్రేట్ చేయరు. ఎస్, ఇంకొక Point Dabang ఢిల్లీకి, కానీ బోనస్ వచ్చిందా?
Raider out. Bonus point U Mumba. 1 point Dabang Delhi.
దీంతో Match Dabang Delhi కైవసం చేసుకుంది. సెకండ్ ప్లేస్ కి వచ్చేసారు. చెప్పాం కదా.
Match over.